ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. అనంతమైన శక్తి, అపారమైన దయ అమ్మ శ్రీమాత లలితా త్రిపుర సుందరి అశేష భక్తుల మనస్సులలోనూ జీవితాలలోనూ వెలుగునిచ్చింది. అలాంటి అమ్మవారికి అంకితమైనది ఈ Lalitha sahasranamam. లలితా సహస్రనామాలను సాధారణంగా చదువుకునే దానికంటే అర్థం తెలుసుకుని చదువుకుంటే ఆ ఆనందము, ఆ అనుభూతి వేరేగా ఉంటుంది. ఇప్పటి వరకు లలితా సహస్రనామాలలోని 33 శ్లోకాలను తెలుసుకున్నాం కదా. ఈరోజు 34వ శ్లోకాన్ని తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక చిన్న లైక్ చేయండి. అలానే నేను చేసే వీడియో మీ దాకా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. 34వ శ్లోకము. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ. ఈ శ్లోకంలో రెండు నామాలు ఉన్నాయి. 84వ నామము హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి. హర ఈశ్వరుని యొక్క, నేత్ర మూడవ నేత్రమందలి, అగ్ని అగ్నిచే, సందగ్ధ పూర్తిగా దహించబడిన, కామ కామదేవుని లేదా మన్మధుని, సంజీవన జీవం కలిగించే సంజీవని, ఔషధి ఔషధం వంటిది. శివుని నేత్రాగ్ని చేత దహించబడిన మన్మధునికి జగన్మాత సంజీవని వంటి మందును లేదా పునర్జీవనమును ప్రసాదించునది అని అర్థము. తారకాసురుని సంహారం కొరకు ఇంద్రుని ఆజ్ఞచే శివపార్వతుల వివాహం జరగటానికి తపస్సులో ఉన్న శివుని మీద మన్మధుడు పుష్పబాణం వేయగానే శివుడు తన మూడవ కంటి అగ్నిలో మన్మధుడిని దహించాడు. శివుని కళ్ళలో కుడి కన్ను సూర్యస్వరూపము, ఎడమ కన్ను చంద్రస్వరూపము, ఇక మూడవ కన్ను అగ్నిస్వరూపము. ఆ అగ్నిలో మన్మధుడు కాలిబూడిద అయ్యాడు. మన్మధుని భార్య రతీదేవి కన్నీళ్లతో ప్రార్థించగా లలితాదేవి తన కరుణతో కామునికి తిరిగి జీవం ప్రసాదించింది. కానీ అనంగ రూపంలో. అంటే అంగము అంటే శరీరము, అనంగము అంటే శరీరం లేకుండా. అలా జగన్మాత మన్మధునికి సంజీవని ఔషధంలా తిరిగి బ్రతికించింది. అలా మన్మధుడు అశరీరుడై అమ్మ ముఖమండలాన్ని మన్మథ గృహంగా చేసుకున్నాడు. ఆ గృహానికి మంగళ తోరణాలలా అమ్మ కనుబొమ్మలు ఉన్నవి అని మనం ఇప్పటికే 17వ నామంలో కూడా తెలుసుకున్నాము. కామదహనము అయ్యాక ఆ బూడిద నుండి పుట్టిన భండాసురుడు ఎవరు? కామ, క్రోధ, లోభ, మదమాత్సర్యాలతో నిండినవాడు. అటువంటి వాడిని ఆ జగన్మాత సంహరించింది అంటే అసురీ గుణాలను సంహరించింది. అలా కామరహితమైన దేహము తిరిగి జన్మించింది. అది అమ్మ ద్వారా జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన ఇంకొక విషయం ఏమిటి అంటే, శివుడు తపస్సు భంగమైందని కోపంతో మన్మధుణ్ణి దహనం చేయలేదు. అది ఒక కారణమే, కానీ అసలైన విషయం ఏమిటి అంటే శివుని దృష్టి అంటే జ్ఞానాగ్ని, దాని ద్వారా అజ్ఞానాన్ని దహనం చేస్తాడు. ఇక్కడ మన్మధుడు దహనమయ్యాడు అంటే మన్మధుడు ఎవరు? ఆకర్షణ, ఆసక్తి, కోరికల రూపము. అవి దహించబడ్డాయి. అలా దహించబడిన జీవుడు అంటే నిశ్చల చైతన్యమే కదా. ఎటువంటి వికారాలు లేనివాడిగా అమ్మ పునర్జీవుణ్ణి చేసింది. ఎలా అయితే బంగారాన్ని అగ్నిలో వేసినప్పుడు బంగారం కరిగిపోదు కదా, దానిలో ఉన్న మలినాలు మాత్రమే కరిగిపోతాయి. ఆ బంగారము మరింత ప్రకాశవంతంగా మెరుస్తుంది. శివుడు చేసిన కామదహనం కూడా అంతే. ఆ విధంగా తిరిగి మన్మధునికి అనంగ రూపంలో శుద్ధ ప్రేమ రూప చైతన్యంగా జగన్మాత లలితాదేవి పునర్జీవుణ్ణి చేసింది. ఇంతవరకు లలితా సహస్రనామాలను తెలుసుకుంటున్నాం కదా. మనకి జ్ఞానాన్ని ప్రసాదించేవిగా ఉన్నాయి ఈ నామాలు. ఎలా అంటే అసలు అమ్మ స్థూల రూపము ఏ విధంగా ఉంటుందో తెలియని మనకు వశిన్యాది వాగ్దేవతలు అమ్మ యొక్క సగుణ రూపాన్ని 1 నుండి 51వ నామం వరకు ఎంత చక్కగా వివరించారో కదా. మనం కూడా అమ్మ ఇలా ఉంటుందా అంటూ ఎంతో సంబరపడిపోయాము. మనకి కళ్ళకు కట్టినట్టుగా అమ్మ సగుణ రూపాన్ని తెలుసుకున్న మనకు తర్వాత నామాలలో అమ్మ నివాస స్థానాలను, తర్వాత అమ్మ పరాక్రమాన్ని గురించి 84వ నామం వరకు వివరించారు. భండాసురుడు లాంటి వాడిని సంహరించింది అంటే అమ్మ మనలోని అసుర గుణాలను సంహరించి మనల్ని జ్ఞానం వైపుగా నడిపిస్తుంది. ఇంతవరకు మనం చూసిన
స్థూల రూపము అంటే ఆభరణాలు, కమలం, ఆయుధాలు మొదలైన దృశ్య లక్షణాలతో కూడిన రూపము.
అలా చూసిన మనకి ఇప్పుడు అమ్మ యొక్క మంత్రరూపాన్ని గురించి వివరిస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. అందులో భాగమే తర్వాత నామము 85వ నామము శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ.
శ్రీమత్ జ్ఞానముతో కూడిన లేదా మంగళకరమైన, వాగ్భవ వాక్ వాక్ నుండి, భవ ఉద్భవించిన లేదా పుట్టిన, కూటైక పంచాక్షరియను 5 అక్షరముల సముదాయము, స్వరూప స్వరూపమే, ముఖపంకజ ముఖపద్మముగా కలిగినది. జగన్మాత ముఖము కమలంలా ప్రకాశిస్తూ పంచదశాక్షరీ మంత్రంలోని వాగ్భవకూటానికి సమానమైన మంగళకరమైన రూపం కలది అని అర్థము. జగన్మాత రూపాన్ని స్థూల రూపము, సూక్ష్మ రూపము, సూక్ష్మతర రూపము, సూక్ష్మతమ రూపముగా ఉన్నవి. అమ్మ స్థూల రూపాన్ని ఇప్పటి వరకు తెలుసుకున్నాము. ఇప్పుడు తెలుసుకోబోయేది సూక్ష్మ రూపము. ఇది గురువు ద్వారా మంత్రోపదేశం తీసుకుని నేర్చుకోవాలి. ఇక్కడ మనము ఈ నామానికి అర్థం మాత్రమే తెలుసుకుందాము. ఈ సూక్ష్మ రూపము అంటే పంచదశాక్షరి మంత్రంలోని సూచించబడినది. ఇది 3 భాగాలుగా ఉంటుంది. వాగ్భవకూటము, కామరాజకూటము, శక్తికూటము. పంచదశాక్షరిలో మొదటి 5 అక్షరాల కూటమే వాగ్భవకూటము. అమ్మ యొక్క కేశాల నుండి కంఠం వరకు ఉన్న భాగం ముఖమండలం ఈ వాగ్భవకూటము. ఈ నామంలో ముఖ పంకజ, ముఖము అంటే వాక్కు శబ్దానికి మూలము. ఇక్కడ అమ్మ ముఖాన్ని ఎలా చెప్పారు? ముఖ పంకజ. పంకజ అంటే కమలము. పంక అంటే ఏమిటి? బురద లేదా అడుగున పేరుకున్న మట్టి. జా అంటే జన్మం. మట్టిలో నుండి పుట్టినది పంకజ అంటే కమలం. ఆ కమలంతో అమ్మ ముఖాన్ని చెబుతున్నారు. కమలము పవిత్రతకు సంకేతము. బురదలో నుండి పుట్టినా సరే కమలానికి ఎటువంటి పంక అంటే మట్టి అంటకుండా పైకి ఎదుగుతుంది. మన జీవనం కూడా అలానే ఊర్ధ్వగతిన సాగాలి. ఈ నామం ద్వారా అమ్మ ముఖమండలాన్ని మొత్తము మనం దర్శించుకోవచ్చు. అంటే శ్రీమాతా నామం నుండి 21వ నామం వరకు అమ్మ యొక్క ముఖమండలాన్ని మొత్తము మనం ఈ ఒక్క నామం ద్వారా దర్శించుకోవచ్చు. అలానే లలితా త్రిపుర సుందరీదేవి త్రిశక్తి స్వరూపము అంటే సరస్వతి, లక్ష్మి, పార్వతిల స్వరూపము. అలా అమ్మ యొక్క వాగ్భవకూటాన్ని సరస్వతీదేవి స్వరూపముగా చెప్పవచ్చు. ఈ శ్లోకం ద్వారా లలితాదేవి మనకేం నేర్పిస్తుంది, అలానే మనమేం తెలుసుకోవాలి అంటే మన్మధుడు అంటే మనలోని, మన మనస్సులోని పుట్టే ఆకాంక్షలు, కోరికలు, ఇవన్నీ మనకి వచ్చే కోరికల వల్ల మనం ఒక మాయలో పడిపోతాము. మన మనసులోని తామసిక సంబంధమైన వికారాల మాయపొరలన్నింటినీ శివుని జ్ఞానాగ్నిలో కాలిపోతున్నప్పుడు లలితా త్రిపుర సుందరీదేవి మన హృదయానికి పవిత్రమైన జ్ఞానాన్ని తిరిగి అందిస్తుంది. అదే అమ్మ మనకు ఇచ్చే సంజీవని ఔషధము. అలా శివశక్తుల ద్వారా మనలో జ్ఞానము మేల్కొంటుంది. ఇంకా మనం మాట్లాడే మాటకు శక్తి ఉంటుంది. ఒక మంచి మాట మనసుకు జీవమిస్తే, ఒక చెడు మాట మనసును దహిస్తుంది. అదే వాక్శక్తి, సృష్టి నాశనం చేయగల శక్తి. ఇంకా మనం మాట్లాడే ప్రతి మంచి మాట ఎవరికైనా ప్రేరణ కలిగిస్తే ఆ మాట యొక్క శక్తి అమ్మదే అని తెలుసుకోవాలి. మనలో కలిగే అన్ని సంతోషాలకు, అన్ని బాధలను తెలియచెప్పేది మన ముఖమే కదా. అజ్ఞానము నశించి జ్ఞాన వికాసం జరిగే దివ్య స్థితిని తెలుపుతుంది ఈ శ్లోకము. ఈ శ్లోకానికి సంబంధించిన ప్రశ్న: అమ్మ తిరిగి ఎవరిని పునర్జీవుణ్ణి చేసింది? మీ సమాధానాన్ని కామెంట్స్లో తెలియచేయండి.
ఇప్పుడు కాసేపు అన్ని ఆలోచనలను పక్కన పెట్టి కళ్ళు మూసుకుని ధ్యానిద్దాము.
హరనేత్రాగ్ని అంటే ఆ శివుని జ్ఞానాగ్ని అజ్ఞానము అనే చీకటిని, కామము అనే మలినతను కాల్చేస్తుంది. అది మనశ్శుద్ధికి సంకేతము. అలా ఆ తల్లి జ్ఞానరూపమైన ఉన్నత చైతన్యంగా మనకి పునర్జన్మను ఇస్తుంది. శివుని నేత్రాగ్నితో దగ్ధమైన కామదేవునికి జీవం ప్రసాదించిన ఔషధిలా ఉన్నది అమ్మవారి ముఖకమలం. ఆ ముఖం వాగ్భవకూటానికి స్వరూపము. పంచదశాక్షరీ మంత్రంలోని మొదటి భాగమైన వాగ్భవకూట రూపమే ఆ తల్లి ముఖం. ఆ ముఖపద్మము మన హృదయంలో ఎల్లప్పుడూ ప్రకాశిస్తుంది. అమ్మ ముఖము జ్ఞానోదయానికి ప్రతీక. తర్వాత శ్లోకంలో అమ్మ యొక్క సూక్ష్మరూపంలో భాగంగా మిగిలిన రెండు కూటాలను తెలుసుకుందాము. ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.